మహాలక్ష్మి, గిరి, జనార్దన్, అర్చన రేవతిని కిడ్నాప్ చేసి వాళ్ళింట్లోనే స్టోర్ రూమ్లో దాచిపెట్టేస్తారు. మహాలక్ష్మి వాళ్ళందరూ రేవతి దగ్గరికి వెళ్ళి రేవతి మూతికి ఉన్న ప్లాస్టర్ పీకి, నిన్ను ఇలా బంధించడం, బాధ పెట్టడం మా అందరికీ సంతోషమా ఏంటి చెప్పు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కిరణ్ను వదిలి రేవతి, వాడు బాబు లాంటి సంబంధం తీసుకొస్తాం అని గిరి అంటాడు. కిరణ్ తప్ప నాకింకెవరూ అక్కర్లేదన్నయ్య అని చెప్పి రేవతి ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలకు మహాలక్ష్మి వాళ్లకు కోపం వస్తుంది. మీరు నన్ను చంపిన కిరణ్ మాత్రం వదులుకోను వదిన అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఆ మాటలకు మహాలక్ష్మి వాళ్ళు కోపంతో రేవతి నోటికి మళ్ళీ ప్లాస్టర్ వేసేస్తారు. ఇక మహాలక్ష్మి వాళ్ళు అలా స్టోర్ రూమ్ నుంచి బయటకు వస్తూ ఉంటే రామ్, సీత ఇద్దరు కూడా స్టోర్ రూమ్ దగ్గరకు వస్తారు. మహాలక్ష్మి వాళ్ళు రామ్, సీతను చూసి షాక్ అవుతారు. మరి రామ్, సీత రేవతిని చూసేశారా, ఎందుకు షాక్ అయ్యారు అన్నది తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.